ప్రపంచంలో భారతదేశాన్ని దాడి చేసి దోచుకున్నంతగా ఇంకే దేశాన్ని దోచుకోలేదు కావచ్చు. ఒక్కోసారి రాజుల మధ్య ఐకమత్యం లేకపోవడం కారణంగా మన సంపదను బయటి దేశాల వాళ్ళు దోచుకున్నారు. ఒక్కోసారి దేశ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం వల్ల దోచుకున్నారు. ఇలా దాడులు చేసి మన భారతదేశం యొక్క సంపదను గద్దల్లా దోచుకున్నారు. రక్తపాతం సృష్టించడమే కాదు, భారతదేశం యొక్క విలువైన సంపదను కూడా దోచుకున్నారు. ఇలా మన దేశంలో నుండి నిర్దాక్షిణీయంగా దోచుకున్న సంపద ఎక్కడుందో తెలుసా? మన సంపద మొత్తం అత్యంత శక్తి గలవైన రెండు దేశాల చేతుల్లో ఉంది. ఆ దేశాలే మనం అందరం అనుకుంటున్న బ్రిటన్ అండ్ అమెరికా. ఈ రోజటి ఈ వీడియోలో మన దేశంలో నుండి దోచుకెళ్లిన సంపదను ఏ ఏ దేశాల్లో భద్రపరిచారో తెలుసుకుందాం. Let's start our today's episode. Number 1, Sultan Ganj Buddha. బీహార్లోని భాగల్పూర్లో సుల్తాన్ గంజ్ అనే చిన్న నగరం ఉంది. 861లో సుల్తాన్ గంజ్ లో రైల్వే పని నడుస్తుంది. అనేక మంది కార్మికులు ఈ రైల్వే స్టేషన్ నిర్మాణంలో భాగస్వాములయ్యారు. కొంతమంది కార్మికులు భూమిని తవ్వుతూ ఉండగా వాళ్ళకు బుద్ధుడి విగ్రహం దొరికింది. కార్మికులందరూ కలిసి ఆ విగ్రహాన్ని బయటకు తీశారు. ఆ విగ్రహం బరువు 500 కిలోలు. ఆ విగ్రహం సాధారణ విగ్రహం కాదు, పూర్తిగా రాగితో చేయబడింది. దురదృష్టవశాత్తు ఆ కాలంలో మనల్ని ఆంగ్లేయులు పాలిస్తున్నారు. ఆ కారణంతో ఈ విగ్రహాన్ని భారతదేశంలో ఉంచకుండా తక్షణమే రైల్వే ఇంజనీర్ పి హ్యారిస్ అనబడే వ్యక్తి బర్మింగ్హామ్ రీజియన్ లోని ఆర్ట్ గ్యాలరీకి తరలించారు. ఈ విగ్రహం సాధారణమైన విగ్రహం కాదని, ఇది పురాతనమైనదని, ఈ విగ్రహం యొక్క చరిత్ర 507 నుండి 607 ఉంటుందని భావించాడు. మీలో ఎవరైనా ఈ విగ్రహాన్ని చూడాలనుకుంటే బర్మింగ్హామ్ మ్యూజియంలోని ఆర్ట్ గ్యాలరీలోకి వెళ్లాల్సిందే. నెంబర్ 2, షాజహాన్ షరాబ్ కప్. షాజహాన్ ఒక గొప్ప కళాభిమాని. అందుకే షాజహాన్ తాగే కప్పు కూడా కళాత్మకంగా ఉండేది. షాజహాన్ దగ్గర ఉండే కప్ మామూలు కప్ కాదు, అది ఒక విలువైన రాయితో చేయబడింది. ఈ కప్పు కోసం ఆ రాళ్లను చైనా నుండి దిగుమతి చేసుకున్నారు. అందులో ఒక రాయి చాలా ప్రత్యేకంగా ఉండేది, వైట్ నెఫ్రైట్ జెడ్. 1657లో తయారు చేసిన ఈ కప్ 18.7 సెంటీమీటర్ల పొడవు, 14 సెంటీమీటర్ల వెడల్పుతో ఉండేది. 19వ శతాబ్దంలో ఈ కప్పుని కల్నల్ చాలీస్ అనబడే వ్యక్తి స్వాధీనం చేసుకున్నాడు. ఇంకో దశలో చూస్తే ఈ కప్ యుగోస్లేవియా మహారాణి చేతుల్లో కూడా వెళ్ళింది. 1962లో విక్టోరియా మహారాణి అదిని సొంతం చేసుకుని ఆల్బర్ట్ మ్యూజియంలో పెట్టేసింది. ఈ రోజుకి ఈ కప్ ఆల్బర్ట్ మ్యూజియంలో భద్రంగా ఉంది. Number 3, the mechanical tiger of Tipu Sultan. Mysore మహారాజు ఆంగ్లేయుల పట్ల చాలా ద్వేషంగా ఉండేవాడు. వాళ్ళ మీదుండే ద్వేషాన్ని ప్రదర్శించేందుకు ఒక విగ్రహాన్ని కూడా తయారు చేయించాడు. అయితే అది చెక్కతో చేయబడిన బొమ్మ కాబట్టి విశేషం. అయితే టిప్పు సుల్తాన్ ఒక చెక్కతో పులిని తయారు చేయించి ఆ పులి బ్రిటిష్ అధికారిని చీల్చి చెండాడుతున్నట్టుగా తయారు చేపించాడు. అయితే ఆంగ్లేయుల చేతుల్లో టిప్పు సుల్తాన్ ఓటమి పాలయ్యాక మైసూర్ ప్యాలెస్ నుంచి ఈ బొమ్మ ఆంగ్లేయుల చేతుల్లోకి వెళ్ళింది. ఈ పులి బొమ్మను సొంతం చేసుకున్నాక 1808లో మొదటిసారి ఈస్ట్ ఇండియా హౌస్లో ప్రదర్శనకు పెట్టారు. ఆ తరువాత ఈ బొమ్మను విక్టోరియా ఆల్బర్ట్ అనే మ్యూజియంకి తరలించారు. ఈ రోజుకి ఆ మ్యూజియంలో ఈ టైగర్ అందరినీ ఆకర్షించుకుంటుంది. చాలా మంది ఇండియాలో నుండి దోచుకున్న టైగర్ ని చూడ్డానికి వెళ్తూ ఉంటారు. నెంబర్ 4, నెమలి సింహాసనం. 16వ శతాబ్దంలో ఇరాన్ పాలకుడు నాదర్ షా ఢిల్లీపై దాడి చేశాడు. షాజహాన్ ని ఓడించాడు. ఆ తరువాత నాదర్ షా షాజహాన్కి సంబంధించిన అన్ని వస్తువులను దోచుకున్నాడు. దానిలో నెమలి ఆకారంతో కూడిన సింహాసనం కూడా ఉంది. దీన్ని భారతదేశంలోనే అద్భుతమైన కళా నైపుణ్యం ఉన్న వాళ్ళతో చేపించారు. ఈ సింహాసనానికి నాలుగు వైపులా బంగారు స్తంభాలుంటాయి. వాటి మీద అద్భుతంగా నెమలి పించాలను చెక్కారు. వాటితో పాటు అత్యంత విలువైన రాళ్లను కూడా పొదిగారు. నాదర్ షా మరణించిన తరువాత ఈ సింహాసనం పూర్తిగా ధ్వంసమైనట్టు చెప్తారు. ఇప్పటి వరకు దీనికి సంబంధించిన ఆచూకీ దొరకలేదు. నెంబర్ 5, మహారాజు రంజిత్ సింగ్ యొక్క బంగారు సింహాసనం. మన దేశంలో ఒక్కో రాజుకి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అయితే ఇందులో రంజిత్ సింగ్ ప్రత్యేకత మరింత ఎక్కువగా ఉంటుంది. ఒకప్పుడు రంజిత్ సింగ్ కూర్చున్న సింహాసనాన్ని హఫీజ్ మహమ్మద్ ముల్క్ అనే కళాకారుడు 1830 నుండి 1840 కాలంలో తయారు చేశాడు. ఈ సింహాసనం తయారు చేయడానికి 10 ఏళ్ల సమయం పట్టింది. ఈ సింహాసనం సాదాసీదా సింహాసనం అయితే కాదు, చెక్కకు బదులు బంగారంతో తయారు చేశారు. ఆంగ్లేయులు గెలిచి ఈ సింహాసనాన్ని వాళ్ళ ఖాతాలో జమ చేసుకున్నారు. ఇలాంటి ఎన్నో దోచుకున్న వస్తువుల్ని ఎగ్జిబిషన్ లో పెట్టేశారు. ఈ రోజుకి ఈ సింహాసనం విక్టోరియా ఆల్బర్ట్ మ్యూజియంలో ఉంది. 2518518 అనే నెంబర్తో తలతల మెరుస్తుంది. అక్కడికి వచ్చిన టూరిస్టులందరూ ఈ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. నెంబర్ 5, టిప్పు సుల్తాన్ యొక్క కత్తి, అతని ఉంగరం. టిప్పు సుల్తాన్ గురించి అందరికీ తెలుసు. టిప్పు సుల్తాన్ మరణించిన తర్వాత ఆంగ్లేయులు బలవంతంగా అతనికి సంబంధించిన కత్తి, డాలుతో పాటు అనేక విలువైన వస్తువులను దోచుకున్నారు. అయితే 2004 వరకు బ్రిటిష్ మ్యూజియం యొక్క గొప్పతనాన్ని భారతదేశంలో నుండి దోచుకున్న సామాన్లు పెంచుతూ వచ్చాయి. కానీ భారతదేశానికి చెందిన విజయ్ మాల్యా 1,75,000 పౌండ్లు ఇచ్చి వేలల్లో వాటిని స్వాధీనం చేసుకుని భారత్కి తీసుకొచ్చాడు. టిప్పు సుల్తాన్ తల్వార్తో పాటు విలువైన వస్తువులను 1 మిలియన్ పౌండ్లు పెట్టి కొనుగోలు చేశాడు. నెంబర్ 6, కోహినూర్ డైమండ్. ప్రపంచంలోనే అత్యంత విలువైన వజ్రాల్లో ఒకటి. పారసిక భాషలో కోహినూర్ అనగా కాంతి పర్వతం అనే అర్థం వస్తుంది. దీని బరువు 105.6 క్యారెట్. శరణు కోరి వచ్చిన పర్షియన్ రాజు నుంచి పంజాబ్ పాలకుడు మహారాజా రంజిత్ సింగ్ వరకు, చివరికి చిన్న వయసులో పట్టాభిషేకం పొందిన నులిప్ సింగ్ ద్వారా చివరికి బ్రిటిష్ గవర్నర్ అయిన లార్డ్ జహోసి ఈ డైమండ్ ని విక్టోరియా రాణికి బహుమతిగా ఇచ్చాడు. ఆ రాణి మళ్ళీ దీన్ని సానబెట్టించింది. సానబెట్టిన తర్వాత దాని కాంతి పెరక్కపోగా ఆ డైమండ్ బరువు 186 క్యారెట్ల నుండి 109 క్యారెట్లకు తగ్గింది. దాన్ని ఆ కిరీటంలో పెట్టుకొని ధరించింది. ఈ డైమండ్ ని అలెగ్జాండ్రా, మేరీ, ఎలిజబెత్ లాంటి రాణులు ధరించారు. దీన్ని సొంతం చేసుకున్న రాజులంతా రాజ్యాలను కోల్పోయారు. రాణులు మాత్రం బాగుపడ్డారు. ఫైనల్లీ చెప్పొచ్చేది ఏంటంటే ఇవాళ వీడియో ఇంతే గైస్. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. చాలా కష్టంతో చేశాను.